ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు విద్యుత్ రంగంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ముఖ్యాంశాలను వివరించారు. భవిష్యత్తులో రాష్ట్ర జీడీపీ పెరుగుదలకు అవసరమైన విధంగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాజకీయ సంకల్పంతో పెద్ద ఎత్తున విద్యుత్ ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. ప్రపంచ స్థాయి దేశాలతో పోటీపడే స్థాయిలో తెలంగాణను తీర్చిదిద్దే దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా పనిచేస్తున్నామని వెల్లడించారు. ఉత్పత్తి రంగాలు అభివృద్ధి చేయాలంటే మ్యానుఫ్యాక్చరింగ్, సర్వీస్, అగ్రికల్చర్ సెక్టార్లకు నిరంతర విద్యుత్ సరఫరా అవసరమని పేర్కొన్నారు.
మీరు చూస్తే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటేసారి దీని ఆ year growth nine point eight five percent అంటే nearing about ten percent growth. ఈ టెన్ పర్సెంట్ గ్రోత్ చాలా సందర్భాల్లో చెప్పాం, పీక్ డిమాండ్ ఏ రకంగా వచ్చిందనేది కూడా చూపించాం. సో మనకి ఈ టెన్ పర్సెంట్ గ్రోత్ ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెరిగిన దాని ప్రకారం ఆ తర్వాత క్రమంలో కూడా మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి two thousand thirty four thirty five వరకు ప్రొజెక్షన్స్ సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం తెలంగాణలో ఈ రకంగా ఉండబోతుంది. అంటే దేశవ్యాప్తంగా వాళ్ళు అన్ని రాష్ట్రాలకి ఎస్టిమేషన్ చేస్తూ తెలంగాణ కూడా ఇలా ఉండబోతుందని వాళ్ళు ఒక ఎస్టిమేషన్స్ వాళ్ళ స్థాయిలో క్యాలిక్యులేషన్ చేసి మనకి ఇచ్చినటువంటిది. సో అది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పూర్తిగా వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి అన్ని వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి యావరేజ్ దేశంలో గతంలో ఉన్నదాన్ని తీసుకొని ఎస్టిమేషన్. కానీ అసలు ఇక్కడ ప్రొజెక్షన్స్ అంటే ఇక్కడ పెరుగుతున్న demand two thousand twenty three twenty four twenty four twenty five లో ఎలా ఒకసారి డిమాండ్ పెరిగిందో మనకు తెలుసు. అట్లాగే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ ముఖ్యమంత్రి నాయకత్వంలో తీసుకుంటున్న అనేక ప్రొజెక్షన్స్, ప్లాన్స్, ఉదాహరణకి మూసీ రిజర్వేషన్ కావచ్చు, ఫ్యూచర్ సిటీ కావచ్చు, లేకపోతే ఇక్కడ దావోస్కు వెళ్ళి ముఖ్యమంత్రి గారు, ఇండస్ట్రీస్ మంత్రి గారు రకరకాల అగ్రిమెంట్లు ఎంఓయూలు చేసుకొని ఇక్కడ తీసుకొచ్చే ఇండస్ట్రీస్ కావచ్చు, లేకపోతే మ్యాక్సిమం వాళ్ళు దృష్టి పెట్టిన డేటా సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ ఇక్కడ ఒక జీసీ గ్లోబల్ సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ హైదరాబాద్లో ఒక గ్లోబల్ హబ్గా ఇక్కడ తయారు కాబోతుంది. కాబట్టి వాటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మనం స్టేట్ గవర్నమెంట్ వీళ్ళు వేసినటువంటి క్యాలిక్యులేషన్ గ్రోత్ చూస్తే ఇది ఈ రకంగా ఎయిట్ పాయింట్ ఫైవ్ జీరో అంటే నియర్ అబౌట్ నైన్ పర్సెంట్ దాకా దీని గ్రోత్ ఉండబోతుంది.